ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడితే ఈ ఎన్నికల్లో తనకు కాకినాడ సిటీ నియోజకవర్గం సీటు కేటాయించలేదని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మత్స్యకారుల విభాగం ఉపాధ్యక్షులు ఫకీర్ రాజు ఆవేదన వ్యక్తం చేశారు. తనకు కాకినాడ ఎంపీ సీటు ఇస్తానని పనిచేసుకోవాలని కేంద్ర మంత్రి పల్లంరాజు చేసిన సూచనతో అప్పటి నుండి పార్టీ కార్యక్రమాల కోసం కోటి రూపాయల వరకు వ్యయం చేశానన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు అరవై ఎనిమిది శాతం ఉన్న మత్స్యకారుల మద్దతు ఉందని తెలిపారు. కాకినాడ సిటీ అభ్యర్థి చక్కా నూకరాజు పార్టీలో ఎప్పుడు పనిచేయలేదన్నారు. ఆయనకిచ్చిన బీ ఫారం రద్దు చేసి తనకు ఆ సీటు ఇస్తారన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అందువల్ల కాంగ్రెస్ అభ్యర్థిగా తాను నామినేషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. బుధవారం కాకినాడ మహాలక్ష్మి భారీ ఊరేగింపుగా బయలుదేరి కొండయ్యపాలెం కమిషనర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేయడం జరిగిందన్నారు. చివరి నిమిషంలో పార్టీ బీ ఫారం లభిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల కూడా తన పట్ల సానుకూలంగా ఉన్నారని చెప్పారు. పల్లంరాజు కాకినాడ సిటీ అభ్యర్థి విషయంపై పునరాలోచన చేయాలని వారు తెలిపారు.
ముప్పై ఆరు మంది వరకు మా వర్గం ఉన్నాం కాంగ్రెస్లో ఈ రోజున. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్కు సంబంధించి ఈ కాకినాడ పార్లమెంట్ యొక్క సీటు నాకు ఇస్తానని మన పల్లంరాజు గారు, మాజీ మంత్రి పల్లంరాజు గారు నాకు మాట ఇవ్వడం జరిగింది. ఏమంటే క్యాండిడేట్ ఫిషర్మ్యాన్ తరఫున మీరే ఒక రెండు కార్లు పెట్టుకోండి, అభయహస్తం కూడా మీరు క్యాన్వాస్ చేసుకోండి అంటే నేను కూడా మరి మీరు కూడా వస్తే బాగుంటుంది సార్ అంటే అవసరం లేదండి, నాకు మేనిఫెస్టో చైర్మన్ ఇచ్చారు, నాకు ఖాళీ ఉండలేదు, మీరు చేసేసుకోండి, మీరే క్యాండిడేట్ అని కాంగ్రెస్ సభ్యుల మధ్య తుని మీటింగ్కి వెళ్ళేటప్పుడు గత ఆరు నెలల క్రితం చెప్పడం జరిగిందండి. మరి పల్లంరాజు గారి యొక్క నమ్మకాన్ని అమ్ము చేయకుండా నా మీద మరి పెద్ద బాధ్యత పెట్టి టికెట్ ఇస్తారన్న ఒక నమ్మకంతో ఈ రోజున దగ ద రమారమి ఒక కోటి రూపాయల దాకా నేను వార్డుల వైజ్ అవుతానండి, ఏదవుతే మొత్తం మీద నా ఖర్చులు నేను చేసుకోవడం జరిగింది. తీరా పార్టీ నా టికెట్ ఆశించి పదివేలు డిపాజిట్లు కూడా మేము అంతా మా వర్గం కట్టడం జరిగింది. అలాగే ఎంపీ కూడా పాతికేసి వేలు కట్టడం జరిగింది. అయితే అన్నీ కట్టి అన్నీ చేసిన తర్వాత మన బీసీఏ పిసిసి అధ్యక్షురాలు శర్మిలమ్మ గారు కూడా నన్ను అడిగారండి. అర్ధరాత్రి ఐదు గంటలకి ఇంటర్వ్యూ చేశారు ఆవిడ. చేసి, ఏమండి రాజుగారు మరి మీ పరిస్థితి ఏంటి, మీ కమ్యూనిటీ స్ట్రెంత్ ఎంత, మీరు ఎంత ఖర్చు పెడతారు? మేడం మాది సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నదండి, వాడబల్జీ అన్నీ మేము కలుపుకుంటే మొత్తం కాకినాడ ఓటింగ్ వచ్చి రెండు లక్షల డెబ్బై వేల వరకు ఉంది మేడం.
మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు అందరూ కూడా మరి అందరూ కూడా సపోర్ట్ చేయడం నాకు జరుగుతుంది. నేను ఒక ఎక్స్ మినిస్టర్, ఫిషరీస్ మినిస్టర్ని, మల్లాడి స్వామి గారి మేనల్ని. నేను ఎన్నో ఆర్గనైజేషన్లు రన్ చేస్తాను, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి నాకు. దాన్ని బట్టి నేను ఖర్చు విషయంలో వెనకాడను మేడం. మినిమం నేను కోటి రూపాయలు ఖర్చు పెడతాను అని ఇవ్వటం ఆల్ the best అన్నది. సరే, నా బయోడేటా అంతా కూడా చూసింది. కంపల్సరీ మీరు మీ ప్రయత్నం మీరు చేసుకోండి అని చెప్పిందండి. సరే, ఆవిడ నమ్మకం కూడా నేను నమ్మానండి. ఆవిడని నమ్మాను, ఈయన్ని నమ్మాను. కానీ ఈ మధ్యకాలంలో నేను ఒక సందర్భంలో పల్లంరాజు గారి చిన్నాన్న గారి దగ్గరికి నైట్ ఎనిమిది గంటలకు వెళ్ళడం జరిగిందండి. ఎందుకంటే అంతకుముందు ఆయన నేను పట్టు కా సాల్వాతో సన్మానం చేసి ఏదో నేను నాకు తోసింది ఏదో ఆయనకి నేను మామూలుగా ఇచ్చాను. అయితే ఆయన ఏమన్నాడంటే సడన్గా అంతకుముందు ఆయన కూడా నేను మిమ్మల్ని రికమెండ్ చేస్తానండి, మీరు దాని సమర్థులు కాకినాడ సీటు కానీ రాంబాబు గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రాంబాబు అయిన ఈ పెద్ద మనిషి క్యాండిడేట్ల దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఐదేసి లక్షల నుంచి పది లక్షల వరకు వసూలు చేశానని చెప్పి నాతోటే ప్రత్యక్షంగా నాతోటి ఇంకా కార్యవర్గ సభ మా సభ్యులతోటి చెప్పారండి. అప్పుడు అడిగాను, అదేంటండి నాకు మాట ఇచ్చారు కదంటే నా ఖర్చుగా ఎవడిస్తాడని అన్నట్టుగా మాట్లాడాడు నా పెద్ద మనిషి. ఒక ఎంపీ క్యాండిడేట్గా పోటీచిన పెద్ద మనిషి పల్లంరాజు గారు పరువు తీయడానికి ఇవాళ పుట్టాడండి ఆ పెద్ద మనిషి. ఏమండి, ఇదే పెద్ద మనిషి అన్నవరం కొండ మీద నేను భారత జాత భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిపోతానన్న పెద్ద మనిషి అన్నవరం కిందకు వచ్చాము ఒక మాట, కింద కొండ కిందకు వచ్చి పైన ఒక మాట. మరి ఇప్పుడున్న క్యాండిడేటు ఎవరు ఎక్స్ చెక్క నూకరాజు గారు అన్న క్యాండిడేట్కి సీట్ ఇచ్చారు. మరి ఆయన భయ భయ మన పరిశీ ఆయన యొక్క వ్యక్తిగత జీవితం పరిశీలన తీసుకుంటే మరి ఆయన బెటరా నేను బెటరా అన్నది ఇప్పుడు కాకినాడ ప్రజానీకమే తేలుతారండి ఈ ఎలక్షన్లో. ఎందుకంటే ఒక కార్పొరేటర్గా పోటీ చేస్తే ఇంట్లో ఎనిమిది ఓట్లు వస్తే ఉంటే ఆరు ఆరు ఓట్లు వచ్చాయండి ఆయన. అట్లాగే ఆయన ఒక ఆటో నడుపుకున్న వ్యక్తి, ఒక బజ్జీలు బండి పెట్టుకున్న వ్యక్తి, ఇలాంటి వ్యక్తులకి మీరు సీట్లు ఇచ్చేస్తే కాకినాడ ఏడు పార్లమెంటు సీట్లు కూడా మీరు అమ్ముకోవడం జరిగింది. ఇది పల్లంరాజు గారికి తెలియదు అని అంటున్నారు, కానీ పల్లంరాజు గారికి తెలిసే జరుగుతుంది. ఈ ఇక్కడ రాష్ట్రంలో ఐదుగురు దుర్మార్గులు ఉన్నారండి. ఐదుగురు కూడా వాళ్ళు ఈ క్యాండిడేట్ల దగ్గర డబ్బులు వసూలు చేసేసి వైజాగ్లో హోటళ్ళు పెట్టి స్థలాలు కొనేసుకుని అన్నీ చేసేసుకుని ఈవేళ వాళ్ళ బినామీ పేర్ల మీద పెట్టుకుని ఈ ఐదుగురు కూడా కాంగ్రెస్ పార్టీలోంచి వెళ్తే కానీ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉండదు. షర్మిలమ్మ గారు మంచివారే, ఆవిడని వాడుకుంటున్నారండి, పావున్లా వాడుకుంటున్నారు. ఆవిడ ఏమంటుందంటే నేను వచ్చింది కొత్త, నాకు తెలియదు, ఈసారికి మాత్రం ఇన్ఛార్జీలుగా పల్లంరాజు గారిని, రుద్రరాజు గారిని, రఘువీరారెడ్డి గారిని, అలాగే కేవీపీ రామచంద్రారెడ్డి గారిని వీళ్ళ పేర్లు చెప్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నచ్చిన క్యాండిడేట్లకి, వాళ్ళకి అవకాశం ఉన్న క్యాండిడేట్లకి సీట్లు ఇచ్చుకున్నారు ఈవేళ. కానీ ఎలాంటి వాళ్ళకి ఇచ్చారండి? ఒక న్యాయం ఉండాలి కదా. కష్టపడ్డ వాళ్ళు, పార్టీ నమ్ముకున్న వాళ్ళు టికెట్లు ఇవ్వాలి. కానీ అలా జరగలేదండి. పార్టీ నమ్ముకున్న వాడికి ఎవరికి టికెట్ జరగలేదు. సోదరులారా, నేను మీడియా ముందు, మీడియా ప్రతి అందరి ముందు నేను నిజం చెప్తున్నాను. మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ నేను ఒక ఒక ఎల్ఐసి ఏజెంటు, ఒక రెబలు అత్యధిక మెజార్టీతో నెగ్గించాడు ఆంధ్రాలో అని చెప్పి ఎల్పి రాజు ఈరోజు సభాముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. జ ప్రజలారా అర్థం చేసుకోండి, ఇవాళ కాకినాడ స్థితిగతులు చాలా దారుణంగా ఉన్నాయి. రిలయన్స్ డబ్బు ఫిషర్మ్యాన్కి ఇంతవరకు అందలేదు. అక్కడ చొల్లంగి వరకు తాళరేవు అటు సైడ్ వస్తున్నా తప్ప ఏటిమాగ కానీ ఉప్పాడు కానీ ఎవరికి కూడా ఇవ్వట్లేదు. రిలయన్స్ కానీ ఓఎన్జీసీ కానీ ఈ నాయకులు ఏం చేస్తున్నారు? ఇన్నాళ్ళ మట్టి ఏం చేశారు అసలు? ఇద్దరు నాయకులు ఒకరు పది సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించారు కదా. ఏ ఇంతవరకు ఎందుకు ఇప్పుడైనా మీకు దొంగ ప్రేమలు గుర్తుకొస్తున్నాయి? ఏ ఇంతవరకు మీకు గుర్తుకు లేదా? ఇప్పుడే మత్స్యకారులు గుర్తుకొస్తున్నారా? అందుకని నేను వచ్చిన వెంటనే ఫస్ట్ నేను చేయవలసిందల్లా రిలయన్స్, ఓఎన్జీసీ మా మత్స్యకారులకి గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు రావాల్సిన డబ్బంతా నేను కక్కింతాను, గవర్నమెంట్తో పోరాడతాను. నేను అవసరమైతే నేను కాంగ్రెస్లోనే ఉండి పోరాడి కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి పేరు తెస్తాను. నా నా అంత కోరికంతా కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలి. డబ్బు ఉంటేనే కాంగ్రెస్ టికెట్ అని చెప్పి ఒక హెడ్లైన్ జరిగింది. అది కూడా మేము విజయవాడ వెళ్ళి మేమే ఇచ్చామని చెప్పి పల్లంరాజు వాళ్ళ వరకు మా ప్రత్యర్థులు క్యాన్వాస్ చేస్తే పల్లంరాజు గారిని అన్నాను నేను, ఏమండి ఇది ఎవడో పేపర్లో వేసాడో కోర్టుకి వేసేద్దాం పదండి అని అంటే మాట్లాడలేదు. సరిమలమ్మ ఫోటో వేశారు, ఈయన ఫోటో వేశారు. మరి వీళ్ళు నీతి నిజాయితీగా ఉన్నప్పుడు ఎందుకు ఖండించట్లేదు? ఖండించాలి కదండి. ఈవేళ మా మీద ఇలా ఆరోపణలు ఏంటి, ఎవరు చేస్తున్నారన్నది ఖండించే ఆ నిజానిజాలు బయటపడితే వాళ్ళ మనుషులు ఇచ్చుకుంటున్నారు, వాళ్ళ మనుషులకే టికెట్లు ఇచ్చారు. ఈవేళ కాంగ్రెస్ పార్టీలో జరిగేది అదండి. అయితే ఈవేళ ఏదేమైనా ఏది జరిగినా నా మంచి కోసం జరుగుతున్నాను. నేను ఈవేళ రాష్ట్ర ఫిషర్మెన్ కాంగ్రెస్ వైస్ చైర్మన్గా ఉన్నానండి. అట్లాగే యువశక్తి ఫౌండేషన్ ఫౌండేషన్ రన్ చేస్తున్నాను. ఇంచుమించు ఒక పదిహేను సంవత్సరాలకి ఎల్ఐసి యూనియన్కి ఏఓఐ ఆర్గనైజేషన్ ఆనరబుల్ చైర్మన్గా ఉన్నాను. The poor people association Kakinada దానికి చైర్మన్గా ఉన్నాను. The fibre boards association mechanics association దానికి అది గౌరవాధ్యక్షుగా ఉన్నాను. అట్లాగే శివశక్తి సీ ఫుడ్స్కి చైర్మన్గా ఉన్నాను. హోమ్ నీడ్స్ అండ్ చైర్మన్గా ఉన్నాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే నేషనల్ ఫిషర్మెన్ దానికి ఉపాధ్యక్షులుగా ఉన్నాను. ఒక పది పదిహేను సంవత్సరాలు చైర్మన్గా ఉంటూ నేను ఆర్థికంగాను రాజకీయంగాను అన్ని రకాల అండదండలు ఉన్న ఒక ఒక సీనియర్ నేతగా నేను ఎదగాలని చూస్తే నన్ను తొక్కేయడానికి పల్లంరాజు గారు మీరు చెప్తున్నాను, మీకు మీ చిన్నాన్నగారు మాటలు ఆలకించి మీరు మైనస్ అయిపోతున్నారు. ఈ మైనస్ పాయింట్ కేవలం ఈ రెండు వేల ఇరవై తోటే మీకు సరిపోతుంది. రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా మీకు ఈ ఎఫెక్ట్ తగులుతుంది. మీరు ఇదే వడవడిలో ఉంటే ఇప్పుడు కానీ టికెట్లు మీరు మార్చకపోతే బీఫామ్ ఇచ్చేసాను అంటున్నారు. బీఫామ్ ఇస్తే సీఫామ్ కూడా ఉందండి. ఆ విషయం మీకు కూడా తెలిసిన విషయం. సీఫామ్ ఇవ్వచ్చు, బీఫామ్ క్యాన్సిల్ చేయొచ్చు. పార్టీ యొక్క విధానం కరెక్ట్ లేకపోతే పార్టీని తీసేసి ఎంతోమంది ఫైనల్గా చే ఎందుకంటే వడ్డించేది మీరు, తినేది మేము. అందుకని మీ చేతుల్లో ఉంది. ఇప్పటికైనా సరే పార్టీ మీరు టికెట్లు మార్చండి, కష్టపడ్డ వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకి ఇవ్వండి. లేని ఎడల లేని ఎడల మరలా చెప్తున్నాను, రాష్ట్రంలో ఎవరైతే అన్నారో అందరూ కూడా మీకు రెబల్స్గానే మేము తయారవుతాం. ఏ మీ మిమ్మల్ని ఎదరికి వెళ్ళి పరిస్థితి కూడా మేము రానము. ఎందుకంటే ఫిషర్మ్యాన్ నాయకుడిగా చెప్తున్నాను సార్, మీకు ఇంతవరకు మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, చాలా మర్యాదగా ఉంది. ఇంటికి వచ్చినా చాలా హుందాగా మాట్లాడేవారు. కానీ సీట్లు ఇలా జరగడం వల్ల నా అభిమానులు, నా జాతి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరూ కూడా రగిలిపోతున్నారండి. అందుకని నా అభిమానులు, నా కార్యకర్తలు, నా పెద్దలు, మరి మిగతా కులాల వారి పెద్దలు కోరిక మేరకు నేను ఈవేళ ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. నేను ఈవేళ కాంగ్రెస్ రెబల్గా నేను రేపు ఇరవై నాలుగో తారీఖు పదిన్నరకు నేను నామినేషన్ను మున్సిపల్ ఆఫీసులో నేను వేస్తున్నాను. మరి ప్రజలారా అందరూ కూడా ఇదే ఆహ్వానం, మీరు అందరూ కూడా తరలిరండి. ఈ యువకుడిని, ఈ విద్యావంతుని, ఈ లంకే ఫకీర్రాజు అలియాస్ ఎల్పి రాజుని, ఎల్ఐసి రాజు గారు అంటారు, నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి కాకినాడకి ఎనలేని సేవలు చేస్తాను. ఇప్పుడున్న ఇద్దరూ కూడా ఎలాంటి వాళ్ళు అంటే మీకు తెలుసు, అందరూ జనాలు తెలుసు, నేను చెప్పవసరం లేదు. నేను ఎవరిని నేను విమర్శించడం తెలుసుకోలేదు, ఎందుకంటే నా పని నేను చేసుకుపోతాను. నాకు మాత్రం ఎవరైనా అడ్డొస్తే మాత్రం అడ్డు తొలగించేసుకుంటాను, అది నా పద్ధతి అండి. నేను ఎవరి జోలికి వెళ్ళను, అందరితో మర్యాదగా ఉంటాను. ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇద్దరు కూడా నాకు తెలుసున్న వ్యక్తులే. అందుకని నా నా.